ఈ రోజు ఒక్క కూకట్పల్లి నియోజకవర్గంలో నాలుగు సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏవైతే గతంలో ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో శ్రీకారం చుట్టామో వాటిలో రెండు ప్లాంట్లను పూర్తయిన వాటిని ఇవాళ సందర్శించడం జరిగింది మరొక రెండు ప్లాంట్లు కూడా చివరి దశలో ఉన్నాయి వాటిని కూడా భవిష్యత్తులో తప్పకుండా సందర్శిస్తాం ఇవాళ మేము అనుకున్న ప్రోగ్రాం ఏమంటే బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ నగర ప్రజల ఆశీర్వాదంతో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా అన్నిటికీ అన్ని సీట్లలో మమ్మల్నే హైదరాబాద్ నగర ప్రజలు సంపూర్ణంగా మాకు ఆశీర్వాదం ఇచ్చి గెలిపించారు అలాంటి నగర ప్రజలకు గతంలో మేము చేసిన పనులను చూసి మా అభివృద్ధిని చూసి గెలిపించినారు వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో ఏదైతే పనులు కొన్ని ప్రారంభించి ఇంకా చివరి దశలో ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయడానికి మేమందరం చిత్తశుద్దితో కంకణ బద్దులమై పనిచేస్తామనే విషయం చెప్పడానికి ఈరోజు నాలుగు ఎస్టీపీలు ఒక నియోజకవర్గంలో ఒకసారి మీకు లెక్క చెప్తాను దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఫతేనగర్లో దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో నూట ముప్పై మూడు ఎమ్మెల్యీల ప్లాంటు నిర్మాణం పూర్తయింది ట్రయల్ రన్ జరుగుతూ ఉంది ఖాజాకుంటలో ఇరవై ఎమ్మెల్యేల ప్లాంటు దాదాపు నలభై కోట్ల రూపాయలతోని నిర్మాణం పూర్తయింది అది కూడా రన్నింగ్లో ఉంది రెయిన్బో విస్టార్స్ దగ్గర నలభై మూడున్నర ఎమ్మెల్డీల ప్లాంటు దాదాపు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో నిర్మాణంలో చివరి దశలో ఉంది ముల్లకత్వాలో ఒక ఇరవై ఐదు ఎమ్మెల్యేల ప్లాంటు దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలతో మరి అది కూడా చివరి దశలో ఉంది అంటే ఒక్క కుకట్పల్లి నియోజకవర్గంలోనే ఒక్క నియోజకవర్గంలో హైదరాబాద్లో దాదాపు మూడు వందల యాభై కోట్ల దాకా సుమారుగా ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో ఉండే ప్రజల ఇక్కట్లు తీర్చడానికి కుకట్పల్లి నాలా కావచ్చు లేదా స్థానికంగా ఉండే నాలాలు కావచ్చు వాటిలోంచి వచ్చే నీరు వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతినకూడదు ఆ మురికి నీరు వల్ల తప్పకుండా వాటిని శుద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక్క కుకట్పల్లిలో మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం మొత్తం కనుక హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలో చూసినట్టయితే భారతదేశంలో కాదు దక్షిణ ఆసియాలో మొట్టమొదటి నగరం హైదరాబాద్ కావాలి హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ చేసిన నగరంగా చేయాలన్న ఉద్దేశంతో నాలుగు వేల కోట్ల రూపాయలతో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో పన్నెండు వందల డెబ్బై ఆరు ఎంఎల్డీల మిలియన్ లీటర్స్ పర్ డే కెపాసిటీతో ఈ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది మొత్తం ముప్పై ఒక్క ప్రాంతాల్లో శ్రీకారం చుట్టినాం అందులో అంబర్పేట్లో మూడు వందల ఎంఎల్డీల ప్లాంట్ అతిపెద్దది అంబర్పేటలో పెట్టాం దాన్ని కూడా తొందరలో సందర్శిస్తాం ఇప్పటికే ఐదు చోట్ల ఎస్టీపీలు ప్రారంభమైనాయి నేను ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడే ఇంకా అప్పటికి ఎలక్షన్ కోడ్ రాలేదు కోకాపేటలో ఎస్టీపీ ప్రారంభించాను తర్వాత ఈ మధ్యన రేవంత్ రెడ్డి గారు ఉప్పల్లో నల్ల చెరువు మీద ఒకటి నాచారం దగ్గర రెండు ఫ్లాట్లు ప్రారంభించారు ఇంకా ఒక మూడు కూడా తయారుగా ఉన్నాయి మనం గట్టిందే ప్రారంభించారు ఆ తర్వాత హైదరాబాద్ని మురికి నీటి సమస్య నుంచి శాశ్వతంగా విముక్తి చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారి సంకల్పంతో ఈ కార్యక్రమాలు తీసుకున్నాం ఒక ఐడియా కోసం మీకు చెప్పేదేమంటే దాదాపు హైదరాబాద్లో జిహెచ్ఎంసి పరిధిలో రోజుకి రెండు వేల ఎమ్మెల్డీల మిలియన్ లీటర్స్ పర్ డే మనకు సివరేజ్ ఉత్పత్తి అవుతుంది మా ప్రభుత్వం వచ్చే నాటికి కేవలం ఏడు వందల దాకా సివరేజ్ ట్రీట్మెంట్ కెపాసిటీ ఉండేది ఏడు వందల ఎమ్మెల్యే దానికి మరొక దాదాపు పదమూడు వందల ఎమ్మెల్యేల కెపాసిటీ యాడ్ చేసి నాలుగు వేల కోట్ల రూపాయలతో సెకండరీ ట్రీట్మెంట్కి మేము శ్రీకారం చుట్టినాం దాన్ని విజయవంతంగా పూర్తి చేశామని చెప్పి గర్వంగా హైదరాబాద్ ప్రజలకు చెప్తా ఉన్నాం ఇందులో అత్యంత తక్కువ విద్యుత్ ఖర్చయ్యే విధంగా అంటే ఎలక్ట్రిసిటీ కూడా కన్జంప్షన్ పెరిగి మళ్లీ బోర్డు కూడా ఇబ్బంది రావద్దన్న ఉద్దేశంతో సీక్వెన్సింగ్ బ్యాచ్ రియాక్టర్ టెక్నాలజీ అంటారు దీన్ని ఎస్బీఆర్ ఆ ఎస్బీఆర్ టెక్నాలజీతో ఈ ప్లాంట్స్ అన్నిటిని కూడా నిర్మాణం చేసినాము హైదరాబాద్ భవిష్యత్ కోసం భవిష్యత్ తరాల కోసం మరి ఒక విశ్వనగరంగా ఎదగాలి హైదరాబాద్ అంటే ఇవన్నీ అంగులు ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని శ్రీకారం చుట్టాం మళ్ళొకసారి చెప్తా ఉన్నా నేను భారతదేశంలో కాదు దక్షిణాసియాలో సౌత్ ఏషియాలోనే మొట్టమొదటి సిటీ హైదరాబాద్ హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ చేస్తున్నా చేయబోతున్నా మొట్టమొదటి సిటీ హైదరాబాద్ ఇది కేసీఆర్ ముందు చూపు మా ప్రభుత్వం యొక్క విజన్ వల్ల జరిగింది అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా నేను ఈ అనగానే ఎవరో ఒక బీజేపీ సోదరుడు బయలుదేరుతాడు మేము మా పాత్ర ఉంది అందులో ఇందులో కేంద్రం పాత్ర సున్నా అది కూడా చెప్తా ఉన్నా ముందే ఈ మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టి దాదాపు పదమూడు వందల ఎమ్మెల్యేల కెపాసిటీతో కడుతున్నామో ప్లాంట్లు ఇందులో కేంద్ర ప్రభుత్వం యొక్క పైసలు గుండు సున్నా ఒక పైసా కూడా లేదు ఇవన్నీ కూడా చాలా విజయవంతంగా చేశాం నేను నిన్న కూడా చెప్పినా మళ్ళీ ఈరోజు కూడా చెప్తా ఉన్నా మేము పదేళ్ల పాటు రాగద్వేషాలకు అతీతంగా ప్రాంతీయ విద్వేషాలకు అతీతంగా కుల విద్వేషాలకు అతీతంగా మత మతం పేరు మీద జరిగే దాడులకు కానీ పంచాయతీలకు కానీ ఆస్కారం లేకుండా పదేళ్ల పాటు కేసీఆర్ గారు హైదరాబాద్ మహానగరాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చిన్న పండుగ వచ్చినా మా మంత్రులు ఆనాడు స్వయంగా కూర్చొని దగ్గర కూర్చొని అటు అధికారులు రెవెన్యూ కావచ్చు మున్సిపల్ కావచ్చు పోలీస్ కావచ్చు సమన్వయం చేసి శ్రీనివాస్ యాదవ్ గారు అలీ గారు సబిత గారు మా గౌరవ శాసనసభ్యులు దగ్గర ఉండి చూసుకునేది చిన్నపాటి నొక్కు కూడా పడకుండా ఎక్కడ చిన్నపాటి ఇబ్బంది కూడా కాకుండా ట్రాఫిక్ అంతరాయం కాకుండా ఫార్ములా రేస్ కావచ్చు లేదా ఒక గణేష్ నిమజ్జనం కావచ్చు లేదా మొహర్రం ఊరేగింపు కావచ్చు బోనాల పండుగ కావచ్చు ఏదైనా కూడా శాంతియుతంగా చేసినాం చివరికి సినిమాల కోసం జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్లకు కూడా అంత జాగ్రత్తగా ఎక్కడా ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది హైదరాబాద్లో మీరే చూడండి నిన్న పాపం జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ఆయన ఇక్కడ ఏదో రిలీజ్ ఫంక్షన్ పెట్టుకుంటే దాన్ని కూడా కనీసం నిర్వహించలేని అసమర్థత గంటలాంటి పరిస్థితిలోకి ఇలా ఈ నగరం వెళ్ళిపోయింది ఇంకోవైపు చాలా విచిత్రంగా ట్రాఫిక్ సమస్య నాకంటే బాగా మీకే తెలుసు నాకంటే ఎక్కువ మీరే తిరుగుతారు గతంలో ఎట్లా ఉండేది ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఇవ్వాలి ఎట్లా ఉండేది అనేది ప్రజలందరికీ తెలుసు హైదరాబాద్ గంటలు గంటలు ట్రాఫిక్ లో ఇరుక్కుని పోయే పరిస్థితి వచ్చింది